Pawan Kalyan deputy C M Pawan Kalyan మంచి నటుడే అనుకుంటే మంచి రాజకీయ రాజకీయంలో కూడా మంచి వెన్నుపోటుదారుడు కూడా అయిపోయాడు. చంద్రబాబు నాయుడు జత పట్టిన తర్వాత వెన్నుపోటు, ఊసరవిల్లి, అన్ని రంగులు మార్చడం, మాటలు మార్చడము, ఎలా అయిపోయాడంటే పవన్ కళ్యాణ్ అసలు అసహించుకునేలా, జనాలు అసహించుకునే, తన ఫ్యాన్స్ కూడా తను అసహించుకునేలా తయారైపోయాడు. మనం చూసాము పిఠాపురము పవన్ కళ్యాణ్కి ఏ నియోజకవర్గం పోటీ చేయడానికి లేకపోతే తర్వాత గాజువాక అక్కడంతా రెండు చోట్ల ఓడిపోయి, భీమవరం ఓడిపోయి తర్వాత ఎక్కడ ఎక్కడ నిలబడాలో తెలియనప్పుడు పిఠాపురం, ఎందుకంటే కాపులు ఎక్కువగా ఉన్నారని పిఠాపురం ఎన్నుకున్నప్పుడు అక్కడ స్వతంత్రంగా కూడా అంటే ఇండిపెండెంట్గా కూడా గెలిచిన వర్మ గారు తర్వాత రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి అప్పుడు మళ్ళీ టీడీపీలో జాయిన్ అయిన వర్మ గారు తర్వాత చూసాము పిఠాపురము టీడీపీ అడ్డా అయిపోయినారు. కానీ ఆ తర్వాత పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే పిఠాపురంలో పోటీ చేయాలని తెలిసిన తర్వాత వర్మ గారు వర్మ గారు సీటు త్యాగం చేశారు. అప్పుడు పవన్ కళ్యాణ్ అన్న మాటలు ఏంటంటే, పవన్ కళ్యాణ్ పిఠాపురంలో నేను గెలవడానికి కారణము వర్మనే, వర్మ చేతులు పట్టుకొని అడుగుతున్నా మీరు నన్ను గెలిపించండి అంటూ కూడా ఆ రోజు మనం అందరం చూసాము. వర్మ చేతులు పట్టుకొని అడిగాడు. ఈరోజు పవన్ కళ్యాణ్ అక్కడ గెలిచారంటే కారణం కూడా అక్కడ టీడీపీ అండ్ వర్మ గారనే చెప్పుకోవాలి. చాలా కష్టపడ్డారు ఎలక్షన్ టైంలో కూడా వర్మ గారు. అలాంటి వర్మ గారికి మేము మా ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ ఎమ్మెల్సీ సీటు వర్మ గారికి ఇస్తామని చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ మాట ఇవ్వడం కూడా, పబ్లిక్గా మాట ఇవ్వడం కూడా చూసాం. కానీ ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడికి బాగా అలవాటు, చెప్పిన మాట నిలబెట్టుకోలేడు. మాట అంటే నిజ మాట నిలబెట్టుకుంటే తల వెయ్యి ముక్కలు అవుతుంది అని చెప్తూ ఉంటారు కదా, అలా నిల నిలబెట్టుకున్న మా అది అది నిజమని నిరూపించుకున్నాడు. మళ్ళీ సరే మళ్ళీ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కానీ పవన్ కళ్యాణ్ కానీ రికమెండేషన్ చేయాలి. పవన్ కళ్యాణ్ కూడా చంద్రబాబు నాయుడు చెప్పాల్సింది, ఎందుకంటే పిఠాపురం వర్మ సీటు నాకు త్యాగం చేశాడు కాబట్టి ఎమ్మెల్సీ సీటు తనకి ఇవ్వాలని. కానీ ఇప్పటికి రెండు మూడు సార్లు ఎమ్మెల్సీ సీట్లు అయిపోయినా కూడా పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు గారిని వర్మకి సీటు ఇవ్వలేదు. కానీ పాపం వర్మ గారు బాధపడుతూ ఏడుస్తూనే ఉన్నారు ఏమని లాక, ఎందుకంటే అధికారంలో ఉన్నారు, వాళ్ళ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి అన్నీ సర్దుకొని పోతున్నాడు. కానీ నిన్న కూడా మళ్ళీ వర్మ గారు ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు నారా లోకేష్ తీసుకున్న నిర్ణయానికి శిరసావరిస్తా అంటూ ఒక పెద్ద డైలాగులు చెప్పి వదిలేశాడు. ఇంకా అలాగే చెప్పాల్సిందే, చెప్పకపోతే వాళ్ళు మళ్ళీ వదలరు అనేది కూడా తెలుసు. సో కానీ పవన్ కళ్యాణ్ గురించి అక్కడుండే మహిళలు అంటే అక్కడ ఇప్పుడు మళ్ళీ నాదెండ్ల మంత్రి జనసేనకు సంబంధించిన మంత్రి నాదెండ్ల మనోహరు ఇప్పుడు పిఠాపురం వర్మకి మీరు మాట ఇచ్చారు కదా, పవన్ కళ్యాణ్ మాట ఇచ్చారు కదా అని విలేకరులు అడగ్గా ఎమ్మెల్సీ సీట్ ఇస్తామంటే అసలు వర్మకి మాకు సంబంధం ఏంటి, మా అది పిఠాపురం మా అడ్డా మా గడ్డ అంటూ కూడా ఒక డైలాగులు కొడుతున్నాడు మంత్రి నాదెండ్ల మనోహర్ గారు. అంటే ఇన్ని రోజులు వాడుకొని వర్మ గారిని ఇప్పుడు మళ్ళీ మా అడ్డా గడ్డ పిఠాపురం అంటున్నారు. పాపం వర్మ గారు ఏడుస్తూ ఉన్నారు. సో అక్కడ పిఠాపురం మహిళలు చూసాం మనము ఎలా ఎలా తిట్టారో, ఎలా తిడుతున్నారో పవన్ కళ్యాణ్ని.
మా ఎంగిలాకులు తిరుకొని అసలు ఆ మాటలు మనం మాట్లాడలేము. ఆ మహిళలకి కోపం కడుపు మండి ఎలా తిడుతున్నారో ఒకసారి కూడా వినండి మీరు కూడా. ఎంత అంటే కానీ బాగా పవన్ కళ్యాణ్ మాత్రం బాగా నమ్మించి మోసం చేశారు. ఓ పక్క నాగబాబు గారు, నాగబాబు గారికి ఇవ్వడానికి ఎమ్మెల్సీ, అసలు నాగబాబు గారికి ఇప్పుడు అంత అర్జెంటుగా ఎమ్మెల్సీ సీట్ ఏం అవసరం వచ్చిందేమో, వర్మ గారికి ఇవ్వాల్సింది. నిజంగా మీరు నిజాయితీ, నీతి నిజాయితీ గిన ఉంటే మీరు అంటే మాట మీద నిలబడేవాళ్ళు అని ఒక అని పవన్ కళ్యాణ్ గిన ఉంటే నాగబాబుకు బదులు వర్మ గారికి ఇచ్చింటే బాగుండేది. మరి చూడాలి ఈయన ఏం మాట్లా అసలు ఇంకోటి నాదెండ్ల మనోహర్ ఏం మాట్లాడుతున్నారంటే, చంద్రబాబు నాయుడు ఈరోజు ముఖ్యమంత్రి అయినాడంటే కారణం మా పవన్ కళ్యాణ్ జనసేన పార్టీనే. నారా లోకేష్ మంత్రి అయ్యాడంటే గెలిచాడంటే నా మంగళగిరిలో మా పవన్ కళ్యాణే కారణం అంటూ కూడా పెద్ద పెద్ద డైలాగులు కొడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు వినండి ఆయన కూడా.
భాగస్వాములం. ఈరోజు తెలుగుదేశం పార్టీ నుంచి గౌరవ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నారంటే జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు నిలబడ్డారు, ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లారు. కాబట్టి ఈ రోజు పొత్తు అనే విషయం ఉందంటే ఆంధ్రప్రదేశ్ లో ఆ రోజు జనసేన పార్టీ నుంచి మనం నిలబడి త్యాగం చేసి ప్రతి ఒక్కరిని కూడా ఒక్క ఓటు కూడా చీలని ఇవ్వలేదు ప్రతిపక్ష ఓటు అని పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ వల్ల ఈరోజు చంద్రబాబు నాయుడు సీఎంగా అయినా అంటే కూట ప్రభుత్వం నిలబడడానికి జనసేన పవన్ కళ్యాణే కారణం అంటూ ఉన్నాడు. మళ్ళీ ఇంకా ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి నాదెండ్ల మనోహర్ వినండి.
కంప్లీట్ గా ఇది పిఠాపురం అనేది పవన్ పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం. ఇక్కడ ఎవరు చెక్ పెడతామండి? పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం. ఇక్కడ ఎవరు చెక్ పెడతామండి? పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం. ఇక్కడ ఎవరు చెక్ పెడతామండి? కంప్లీట్ గా ఇది పిఠాపురం అనేది పవన్ కళ్యాణ్ గారి అడ్డా. అది ఇంకా దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు.
చూసారుగా ఏం మాట్లాడుతున్నారు. ఎంత అంటే ఇన్ని రోజులు బాగా అంటే గెలవక ముందు మా వర్మ గెలిచాక మా ఇది పవన్ కళ్యాణ్ అడ్డా అని అంటూ ఉంటే నిజంగా ఎంత అంటే సీటు ఎవరో సీటు లాక్కొని.